దేశంలోనే రెండో అతిపెద్ద ప్రభుత్వ బ్యాంకుగా బ్యాంక్ ఆఫ్ బరోడా విరాజిల్లుతుందని జోనల్ మేనేజర్ రితీష్ కుమార్ తెలిపారు. Tirupati T.P area branch Bank of Baroda ఆధునీకరించిన బ్యాంకును ముఖ్య అతిథులుగా zonal manager Ritesh Kumar, regional manager Amarnath Reddy, chief manager Munisekhar ముఖ్య అతిథులుగా విచ్చేసి బ్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి పూర్ణకుంభంతో స్వాగతం పలికి బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ ఖాతాదారులు వారిని సన్మానించి సత్కరించారు. మొదటగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను తమ బ్యాంకు ద్వారా అందజేయడం జరుగుతుందని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా బ్యాంక్ ఆఫ్ బరోడా నిలుస్తుందన్నారు. ప్రజలందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఏ బ్యాంకులో లేని విధంగా డిపాజిట్ పథకాలు, లోన్ సౌకర్యాలు అందిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా వ్యవసాయ, బంగారు రుణాలను అతి తక్కువ వడ్డీ ధరలకే ఖాతాదారులకు అందిస్తున్నామన్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా అందిస్తున్న సేవలను, సౌకర్యాలను ఖాతాదారులు సద్వినియోగం చేసుకుని బంగారు భవితకు బాటలు వేసుకోవాలని కోరారు. అంతకుముందు Tirupati GTPL telecom city cable general manager Ramachandra Reddy విచ్చేసి zonal manager, regional manager, chief మేనేజర్ను శాలువతో సత్కరించి బ్యాంక్ ఆఫ్ బరోడా అందిస్తున్న సేవలను అభినందించారు.
They are rendering very beautiful and good service to us. We are very much thankful to him. On behalf of City Cable News Channel, you are all most welcome to opening this refreshable premises. Thank you very much. The Holy City is always welcoming you people. After resuming his office here, he developed like anything. He is visiting each and every office without hesitation. So he is doing his level best. I am congratulating you and everybody of the staff for the rendering good service to all.
I urge upon all the customers and even non-customers to come and enjoy the services of Bank of Baroda. You name anything, and Bank of Baroda offers all the financial services. And since we are a public sector bank, we participate in all government schemes. Whatever you name it, we are there.
చాలా ఆధునీకరణతో మంచి స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో స్టార్ట్ చేయడం అంది. tirupati ప్రముఖుల పట్టణంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, ఈ బ్రాంచ్ యొక్క సౌకర్యాలను విరివిగా ఉపయోగించుకొని.
దేశంలోనే ప్రీమియర్ బ్యాంక్, రెండవ అతిపెద్ద గవర్నమెంట్ బ్యాంక్గా మా బ్యాంకు ఉంది. భారతదేశపు అంతర్జాతీయ బ్యాంక్ అనే ట్యాగ్ లైన్తో మేము ఉన్నందువల్ల మన బ్రాంచెస్ కానీ ఆఫీసెస్ కానీ ఇట్లా మంచి లుక్, కస్టమర్స్ వచ్చినప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఉన్న బ్రాంచెస్ అన్నీ కూడా మా ఆర్ఎం గారు చొరవ తీసుకుని మా హైయర్ అథారిటీస్ యొక్క పర్మిషన్తో మీకు ఇక్కడ కూడా ఇంకా క్యాష్ డిపాజిట్ మిషను కస్టమర్లు చాలామంది డిమాండ్ చేశారు. క్యాష్ డిపాజిట్ మిషన్ పెడుతున్నాము. ఈ లాబీ అనేది కూడా మనం మీకు 90% సేవలు హాలిడేస్ కూడా అందే విధంగా మేము ఈ లాబీని ప్రారంభిస్తున్నాం ఇక్కడ. ఆ ఉద్దేశంతోనే దీన్ని రీఫర్బిష్మెంట్ చేయడం జరిగింది.